హైదరాబాద్ మహానగరంలో ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టే దిశగా యంత్రాంగం సమాయత్తమవుతోంది. వంద రోజుల్లో వెయ్యి ఇంకుడు గుంతలు నిర్మించే లక్ష్యంగా రంగంలోకి దిగిన జలమండలి ప్రాథమికంగా రెండు వందల ప్రదేశాలను గుర్తించింది. ఒక్కో నిర్మాణానికి మూడు వేల నాలుగు వందల రూపాయలు ఖర్చు చేయనున్నట్టు జలమండలి సహాయ సంచాలకులు సత్యనారాయణ తెలిపారు. కాలనీ సంక్షేమ సంఘాలు ప్రజలను భాగస్వామ్యం చేస్తూ నిర్మాణాలు చేపడుతున్నట్లు వెల్లడించిన ఆయన జియో మ్యాపింగ్ ద్వారా వాటిని పర్యవేక్షించనున్నట్లు పేర్కొన్నారు. మరిన్ని వివరాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
చిన్న చినుకు పడితే చిత్తడయ్యే హైదరాబాద్ నగరంలో ప్రతి వర్షాకాలంలోనూ వేలాది లీటర్ల వర్షపు నీరు మురుగు కాలువలో కలుస్తుంది. ఫలితంగా వేసవి వచ్చిందంటే చాలు నగర వాసులతో పాటు చుట్టూ శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు దాహంతో అల్లాడాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితుల్లో భూమిపై పడే ప్రతి చినుకును పుడమి తల్లి ఒడిలోకి చేర్చేందుకు జలమండలి అధికారులు సిద్ధమయ్యారు. మరి ఈ ఇంకుడు గుంతల నిర్మాణానికి సంబంధించి జలమండలి అసిస్టెంట్ డైరెక్టర్ సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. నగరంలో ఎలాంటి అధ్యయనం చేశారు, ఈ ఇంకుడు గుంతలను ఎక్కడెక్కడ నిర్మించబోతున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, ఇంకుడు గుంతల నిర్మాణం హైదరాబాద్లో ఎక్కడెక్కడ చేయబోతున్నారు, దీనికి సంబంధించిన అధ్యయనం ఏంటి?
ఇంకుడు గుంతలు కా కామన్ ఏరియాస్ ఇన్ కా కాలనీస్ చేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది. వంద రోజుల ప్రోగ్రాంలో వెయ్యి ఇంకుడు గుంతలు చేయడానికి చర్యలు చేపట్టారు. దానికి ప్రజల సహకారం కూడా కావాలనే ఉద్దేశంతో, ఇంకుడు గుంతలు డస్ట్బిన్లు కావద్దు అనే ఉద్దేశంతో కాలనీ అసోసియేషన్స్ని ఇన్వాల్వ్ చేసి కామన్ ప్లేసెస్ సెలెక్ట్ వారి సహ వారి సహకారంతో ఆ స్థలాలను ఎక్కడైతే వర్షపు నీరు నిలుస్తుందో, ఒక్క ఎక్కడి నుంచి అయితే వర్షం వస్తుందో ఆ ఏరియాలలో ఇంకుడు గుంతలు కానీ, లేకపోతే ఇంజక్షన్ వెల్స్ అని అంటారు, అవి కానీ వర్షపు నీటిని భూమిలోనికి ఇంకించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఉచితంగా ఇంకుడు గుంతల నిర్మాణం సాధ్యమవుతుందంటారు?
ఉచితంగా ఇండివిజువల్ హౌజెస్లో కానీ అపార్ట్మెంట్లో కానీ కట్టడం లేదు. Only common places in colonies wherever possible and feasible. ఒక్క ఇల్లు ఉండవలసిన చోట ఇరవై ముప్పై నలభై ఇండ్లు ఉండటం వలన భూగర్భంలో నీటిని మనము బాగా డ్రా చేసి వాడటం జరుగుతుంది. మనము ఏటా వచ్చే వర్షంతో ఇంకిన నీళ్ళనే కాకుండా భూమిలో ఉండాల్సిన నీటిని కూడా వాడుతున్నాము. అందుకనే ఈ ఏరియా అంతా ఓవర్ ఎక్స్ప్లాయిటెడ్, అత్యధిక నీటి వినియోగమైన బా ఏరియాగా గుర్తించబడింది. అందుకని దాని దానికి భూమిలోనికి నీరు ఇంకే చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో మేనేజింగ్ డైరెక్టర్ జలమండలి వారు చాలా ఎందుకు దూరం నుంచి నీళ్లు తేవాల్సి వస్తుంది. ప్రతి డివిజన్ మేనేజర్ జనరల్ మేనేజర్కి ఒక టార్గెట్ అంటూ ఫిక్స్ చేసి ఈ వంద రోజుల్లో కనీసం వెయ్యి గుంటలైనా ఇంకుడు గుంతలైనా చేయాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు పనులు చేపట్టడం జరుగుతుంది.
ఇంకుడు గుంత నిర్మాణం ఎక్కడ చేపడుతున్నారు, దానికి సంబంధించిన వివరాలు?
ఇప్పుడు ప్రస్తుతము మనకు వర్షం నీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో ఆ దారి చూసుకోవాలి. ఈ రోడ్ల మీద పారే రోడ్ వర్షం నీరు మొత్తం అక్కడ పోయి ఏదో ఒక దగ్గర చో జమ అయ్యే చోట కాకుండా దారిలో కూడా మనము ఇంకుడు గుంతలు చేసి వాటిని కొంచెం రనాఫ్ను ఆపగలిగి ఆపగలిగి లోపలికి పోయే చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో ఈ ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అంటే మొరము ఉన్న ప్లేస్లోనే ఇంకటానికి ఓన్లీ ఇంకుడు గుంతలు ఉంటాయి. ఇంకా భూగర్భంలోకి ఇమ్మీడియట్గా ఇంక ఇంకాలే అన్నప్పుడు ఒక ఇంజెక్షన్ వెల్ అని బోరు బావిని నిర్మించి దాని చుట్టూ ఈ ఇంకుడు గుంత ఏర్పాటు చేసి ఫిల్టర్ మీడియా వేసినట్టయితే మనకు ఆ ఫిల్టర్ మీడియా ద్వారా పోయిన నీళ్లను ఆ బోర్లోకి డైరెక్ట్ ఇంజెక్ట్ అయ్యి లోపల ఉన్న పొరల్లోకి ఇమ్మీడియట్గా మనకు సాచురేట్ అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇంతకుముందు నడిచి ఎండిపోయినాయి అయితే వాటిల్లో పొరలు ఉంటాయి కాబట్టి ఆ పొరలు సాచురేట్ చేయడానికి మనకు పనికొస్తుంది. అలాంటి చోటు మనము కొంచెం డేటా తీసుకొని సైంటిఫిక్గా సెలెక్ట్ చేసినట్టయితే మనకు ఆ బోర్బావుల నుంచి మనకు నీరు ఇమీడియట్గా ఇంకుతుంది. నల్లరేగడి నేలలు, తర్వాత క్లే సాయిల్స్, ఆల్కలైన్ సాయిల్స్ అంటారు, చౌడ నేలలు, ఇలాంటివి ఉన్న దగ్గర ఇంకుడు గుంతలు కట్టొద్దు. కడితే అడ్వర్స్ ఎఫెక్ట్, అంటే నీళ్లు ఇంకవు, దాంట్లో పర్మేబిలిటీ పోరాసిటీ ఉండదు కాబట్టి దాంట్లో ఇంకకుండా రిజెక్ట్ అవుతాయి. అలాంటి చోట కడితే మనకే నష్టం. అందుకని సైంటిఫిక్గా సెలెక్ట్ చేసి మనం ఇంకుడు గుంతలు కట్టినట్టయితే ప్రయోజనం ఉంటుంది.
ఈ ఇంకుడు గుంతల నిర్మాణం ఏ ఏ విధంగా ఉండాలి, దాన్ని ఎంత లోతులో తీయాలి, దానిలో వాడే మెటీరియల్ ఏ విధంగా ఉండాలి?
రెండు మీటర్ల లోతు కన్నా ఎక్కువ ఉండాలి కానీ తక్కువ లోతు ఉండొద్దు. డైమెన్షన్స్కు చూస్తే, పొడవు వెడల్పు చూస్తే మనకు వర్షం ఎంత వస్తుంది అనే అనే ఎస్టిమేషన్ వేసుకొని దాని స్ట్రక్చర్ను, డైమెన్షన్స్ను డిజైన్ చేసుకోవాలి. వర్షం నీళ్లు ఒక రూఫ్ మీద ఒక వంద చదరపు గజాల రూఫ్ ఉన్నట్టయితే దాని మీద రెండు వేల లీటర్లు వస్తుంది ఒక మామూలు వర్షం పడిన రోజైతే. ఆ నీటిని ఇంకించడానికి మనకు ఆరు క్యూబిక్ మీటర్ల పిట్ అవసరం ఉంటుంది. అట్లా ఆ లెక్కతోటి మనము కొంత ఎస్టిమేషన్ వేసుకోవచ్చు. ఈ పిట్లో కూడా సగం వరకు దొడ్డు కంకర, తర్వాత ఒక పావు భాగమేమో సన్న కంకర. దొడ్డు కంకర అంటే ఫార్టీ ఎంఎం మెటల్, సన్న కంకర అంటే ట్వంటీ ఎంఎం మెటల్ రూఫ్కి వాడేది. ఇది వేసిన తర్వాత చుట్టూ ఒక ఇటుక గోడ, కూలకుండా ఉండేటందుకు ఒక ఇటుక గోడ కట్టి దాంట్లో సగం వరకు దొడ్డు ఇసుక పోసినట్టయితే అది ఆ ఫిల్టర్ మీడియా ద్వారా నీళ్లు లోపలికి పోయి మనకు ఫ్రెష్ వాటర్ లోపలికి ఇంకటానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత అది మెయింటెనెన్స్ అంటే ఏంటంటే ఒకసారి వర్షం పడ్డప్పుడు దాంట్లో వండు పేరుకుంటుంది. ఆ వండును ప్రతిసారి ప్రతిసారి మనం తీసేసినట్టయితే, మళ్ళీ కొత్త శాండ్ వేసినట్టయితే మనకు కొన్ని సంవత్సరాల పాటు దాని లైఫ్ ఉంటుంది. మనం దాన్ని అలాగే మెయింటైన్ చేసుకుంటే మన లైఫ్ ఎలా ఉంటుందో దాని లైఫ్ కూడా అలా ఉంటుంది.
ఇది ఇప్పటితోటి ఆగేదైతే కాదు, ఈ వంద రోజులతోటి ఆగేది కాదు. ముందు ముందు కూడా ఇది కంటిన్యూస్గా జరిగే ప్రాసెస్. ఎప్పుడూ ఇది ఎన్ని ఇంకుడు గుంతలు ఎక్కువ ఉంటే మనకు అంత లోపలికి పోయే ఆస్కారం ఉంటుంది. ప్రతి సంవత్సరం వచ్చే డైనమిక్ వా రెయిన్ వాటర్ ఏదైతుందో దాన్ని ఎక్కువ శాతం భూమిలోనికి ఇంకించేటందుకు ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ కాలనీకి పోయి సెలక్షన్ ఎప్పుడైతే చేస్తామో అప్పుడే అందరినీ గ్యాదర్ చేసి ఒక అవేర్నెస్, అవగాహన సదస్సు మాదిరిగా పెట్టి అందరికీ ఇట్లా మీరు మేము కట్టే గవర్నమెంట్ నుంచి కట్టేవి కాకుండా మీరు ప్రతి ఇంట్లో కట్టుకున్నట్టయితే ప్ర ఏ కాలనీలో నీళ్ళు ఆ కాలనీలో ఇంకి ఎవరికి ఇబ్బంది కాకుండా అక్కడ బోర్లు కూడా మంచిగా పనిచేస్తాయనే ఉద్దేశంతో అవగాహన సదస్సులు కూడా జరపడం జరుగుతుంది.
ఒకవేళ వ్యక్తిగతంగా ఎవరైనా ముందుకొచ్చి నిర్మించ నిర్మించుకుందాము అని అనుకుంటే దానికి ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది?
వంద స్క్వేర్ మీటర్లు ఉన్న రూఫ్ ఏరియాకు ఆరు క్యూబిక్ మీటర్ల పిట్ అవసరమండి. ఆరు క్యూబిక్ మీటర్లు అంటే రెండు మీటర్ల పొడవు, మీటర్న్నర వెడల్పు, లోతు రెండు మీటర్లు. జనరల్గా వంద వంద స్క్వేర్ మీటర్లు ఉన్న ఇంట్లో ఇంత ప్లేస్ ఉండదు. అందుకని వారికి తగినంత నాలుగు ఫీట్లు పొడవు, నాలుగు ఫీట్లు వెడల్పు పెట్టినా కూడా లోతు మాత్రం రెండు మీటర్లు తీయవలసిందే. పొడవు వెడల్పు వాళ్ళ కన్వీనియంట్ని బట్టి తీసుకోవచ్చు. లోతు మాత్రం మినిమం రెండు మీటర్లు ఉండాలి. ఎందుకంటే మొరము కొంచెం కోర్సు గ్రెయిన్ వచ్చేంత వరకు మనం తీస్తేనే మనకు పర్మియబిలిటీ ఉంటుంది, పర్కులేషన్ ఉంటుంది. అందుకని రో లోతు మాత్రం మినిమం రెండు మీటర్లు ఉండాలి. ఇక ఖర్చుకు వస్తే ఒక క్యూబిక్ మీటర్కు అంటే పొడవు మీటరు, వెడల్పు మీటరు, లోతు మీటరు, దానికి ఎస్ ఒక ఎస్టిమేషన్ చేసినట్టయితే ముప్పై నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు అవుతుంది.
ఇంకుడు గుంతల నిర్మాణం ఈ వేసవికే పరిమితం అవుతుందా, వర్షాకాలంలో కూడా కొనసాగుతుందా?
ఇంకుడు గుంతలు కట్టడానికి అది కాలం అనేది అవసరం లేదు. ఇది ఒక ఒకరోజు చేసుకుంటే ఆగేది కాదు. ప్రతి సంవత్సరం కొన్ని కట్టుకున్నా కూడా మనకు అవి పర్మనెంట్గా ఉండే స్ట్రక్చర్స్ కాబట్టి దాన్ని మెయింటైన్ చేసుకోవడానికి ఎవరైతే ఉంటారో, రెస్పాన్సిబిలిటీ ఉంటారో, ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళ కాలనీస్లో ముందు ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ దగ్గర సెలెక్ట్ చేసి తర్వాత కట్టించేటప్పుడు కాంట్రాక్టర్ దగ్గర కూడా వాళ్ళు ఉండాలి, వాళ్ళు రెస్పాన్స్ తీసుకోవాలి, డైమెన్షన్స్ కానీ డెప్త్ కానీ అన్నీ వాళ్ళు కొలుసుకోవాలి. అయిపోయిన తర్వాత వాళ్ళే మళ్ళీ మనకు సర్టిఫికెట్ కూడా ఇవ్వాలి. అట్లా ఇచ్చినప్పుడే మేము ఇక్కడ బిల్స్ పే చేయటం కూడా జరుగుతుంది.
వ్యక్తిగతంగా ఇంకుడు గుంతలు నిర్మించుకునే వారికి ఏమైనా రాయితీ కల్పించే అవకాశం ఉందా?
వ్యక్తిగతంగా చేసుకునే వారికి ఏం రాయితీ లేదు. టెక్నికల్ సజెషన్ కావాలంటే బోర్డు తరఫు నుంచి మేము ఇస్తాము.
ఇది జలమండలి అధికారులు చెప్తున్న ఇంకుడు గుంతల మాటలు. కెమెరామెన్ రాంబాబుతో సతీష్, ETV news, హైదరాబాద్.